మహిళా శిరోమణులకు సరికొత్త ప్రత్యేక వస్త్ర దుకాణం రాక్ ఫ్యాషన్స్. మన ఏలూరులో బీడీ కాలనీ నందు ఉన్న మా రాక్ ఫ్యాషన్స్ లో అన్ని రకముల dresses, three piece sets, heavy party wear dresses, half saris, bridal lehengas, అన్ని రకముల చీరలు, western wear, leggings, dupattas, inner wears, nighties, night dresses ఎప్పటికప్పుడు న్యూ కలెక్షన్స్ తో డిఫరెంట్ మోడల్స్ తో కస్టమర్ మెచ్చేలా వారికి నచ్చేలా అన్ని రకాల వెరైటీ వస్త్రాలను అందించడమే రాక్ ఫ్యాషన్స్ ప్రత్యేకత. అంతేకాకుండా మా వద్ద అన్ని రకాల వస్త్రాలపై ప్రత్యేక ఆఫర్లు కలవు మరియు కస్టమర్ ఊహించినటువంటి డిస్కౌంట్స్ కూడా లభించును. యువతకు friendly pocket shopping mall Rock Fashions మాత్రమే. మా వద్ద రెండు కాటన్ డ్రెస్ మెటీరియల్స్ కేవలం తొమ్మిది వందల యాభై రూపాయలు మాత్రమే. మూడు కుర్తీస్ కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. రెండు రౌండ్ కుర్తీస్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. పార్టీ వేర్ డ్రెస్సెస్ పై థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ మరియు వెస్టర్న్ వేర్ టాప్స్ పై up to twenty five percent discount. మా అడ్రస్ బిస్రాక్ ప్లాజా, రాజనాల వారి స్ట్రీట్, బీడీ కాలనీ, ఏలూరు. మా phone numbers nine eight four eight triple five three double six మరియు nine eight four eight triple five three six seven.
నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్లో కానీ, విభజన ఆంధ్రప్రదేశ్లో కానీ, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ డ్వాక్రా సంఘాలంటే తెలుగుదేశం పార్టీకి పెట్టింది పేరు. ఈ వ్యవస్థను స్టార్ట్ చేసిందే మరి నారా చంద్రబాబు నాయుడు గారు. ప్రభుత్వం మారినప్పుడల్లా డ్వాక్రా సంఘాలకి కొన్ని ఇబ్బందులు తలెత్తుతున్నాయి. మరి గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో డ్వాక్రా సంఘాలకి రుణాలు ఇచ్చే విషయంలో కొంత అలసత్వం వహించినా కూడా కొంతమేరకు గ్రూపులను డిఆర్డిఎల్ ద్వారా వారికి గ్రూపులకి స్వయం సహాయక సంఘాల నుండి వారి యొక్క ఉపాధి నిమిత్తం రుణాల రూపంలో ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి. కానీ tdp ప్రభుత్వం అంటే గతంలో ఉన్నప్పుడు కానీ ఇప్పుడు ఉన్నప్పుడు కానీ మళ్ళా డ్వాక్రా సంఘాలకి మళ్ళా కొత్త రోజులు వచ్చే అవకాశం కనిపిస్తుంది. వారి కాళ్ళ మీద వాళ్ళు నిలబడే విధంగా ప్రతి మహిళ డ్వాక్రా గ్రూపులో సభ్యులుగా ఉన్నారు. వారి యొక్క పొదుపు సంఘాల ద్వారా డబ్బును దాచుకుంటున్నారు. ఆ డబ్బుల ద్వారా నెలకు ఒకసారి వాళ్ళంతా కూడా కూర్చుని ఎవరు అవసరాలు ఉంటే అవసరాలను బట్టి మళ్ళీ వారు చెల్లింపులు చేసుకునే పరిస్థితి కూడా కొనసాగుతుంది డ్వాక్రా గ్రూపుల్లో. మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగులో అధికారంలోకి వచ్చిన తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా డ్వాక్రా సంఘాలకి ఒక వెసులుబాటు కల్పించాలనే ఆలోచన చేస్తున్నట్టు తెలిసింది. ఒక్కొక్క గ్రూపుకి ఒక లక్ష నుండి మూడు లక్షల వరకు రుణ సదుపాయం కల్పించాలనేదే ప్రభుత్వ లక్ష్యంగా కనిపిస్తుంది. మరి ఈ మూడు లక్షల రూపాయల్లో యాభై వేల రూపాయలు సబ్సిడీ ఇవ్వాలనేది ప్రభుత్వం యో యోచిస్తుంది. మరి తద్వారా ఈ రెండున్నర లక్షలు పెట్టి వారి యొక్క స్వయం ఉపాధి, వారికి చేతి పని కానీ, వారి గ్రామాల్లో వారు ఉంటున్న ప్రాంతంలో కానీ మిషన్ టైలరింగ్ కానీ ఇతర చేతి పనులు ఏవైతుంటే అవన్నీ చేసుకోవడానికి ఒక అవకాశం కల్పించడానికి మళ్ళా చంద్రబాబు నాయుడు గారు ఒక ప్రణాళిక సిద్ధం చేసడం చేసింది. దీనివల్ల డ్వాక్రా సంఘాల్లో కూడా హర్షం వ్యక్తం అవుతుంది. మూడు లక్షల రూపాయలు రుణం ఇవ్వడం అంటే యాభై వేల రూపాయల సబ్సిడీ కేటాయించి ఆ యాభై వేలు కూడా ప్రభుత్వమే భరిస్తుంది. మిగిలిన రెండున్నర లక్షల రూపాయలు దశల వారీగా డ్వాక్రా గ్రూప్స్ ఆ యొక్క బ్యాంకులకు కానీ సమీపంలో ఉన్న సొసైటీలకు కానీ చెల్లించేలా ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. ఖచ్చితంగా టీడీపీ ప్రభుత్వంలో డ్వాక్రా సంఘాలకు మంచి రోజులు రానున్నాయి. స్వయం ఉపాధి సంఘాలు స్వయం ఉపాధికి ఉపయోగపడేలా ఈ రుణాలు ఉపయోగపడాలనేది ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న ఆలోచన. మహిళలకి ఒక ఊరట కలిగే అంశంగానే ప్రస్తుతం వారిలో ఒక కొత్త ఉత్సాహాన్ని నింపే పరిస్థితి అయితే కనిపిస్తుంది.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలో ఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహారావుపేట, ఏలూరు.
పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో విజయ స్కిన్ హాస్పిటల్, రెండు వేల పదకొండులో విజయ లేజర్ సెంటర్, రెండు వేల పదహారులో విజయ హెయిర్ కేర్ సెంటర్ ప్రారంభించిన ప్రముఖ చర్మ వ్యాధుల నిపుణులు గోల్డ్ మెడలిస్ట్ డాక్టర్ సుబ్బారావు గారి నేతృత్వంలో గత ముప్పై ఐదు సంవత్సరాలుగా నిరంతరం వైద్య సేవలు అందిస్తున్న ఏకైక అత్యంత ఆధునిక సంస్థ మీ Vijaya hair skin and laser centre. ఏలూరులో మొట్టమొదటిసారిగా అన్ని రకాల పరికరములతో పెట్టిన ఏకైక సంస్థ Vijaya hair skin and laser centre. అనుభవజ్ఞులైన డాక్టర్స్ చే అత్యంత మెరుగైన వైద్య సేవలు అందిస్తున్న సంస్థ.
అన్ని రకాల ట్రీట్మెంట్లు, hair, skin, nails, hair transplantation, skin skin tightening, tattoo removing వంటి అన్నిటికీ కూడా ఏకైక సంస్థ Vijaya hair and laser centre. మా అడ్రస్ శంకరమఠం వీధి, ఆర్ఆర్పేట, ఏలూరు టూ.